People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వెంకట్రెడ్డి లాంటి తీగలే కాదు, పెద్ద డొంకలు సైతం కదలాలి. ఆర్బీఎక్స్ మార్క్, ఈ మార్క్ చూస్తే వణుకుతున్న హైదరాబాదీలు. త్వరలోనే కొత్త ఇంటర్నెట్, ఏ మూలకైనా అదిరిపోయే సిగ్నల్. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్పై కేసు నమోదుకు ఆదేశం. నైతిక విలువలను ప్రోత్సహించాలి, గుంటూరు ఎమ్మెల్యే నసీర్. గత జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలపై నిగ్గు తేల్చేందుకు చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. అందులో భాగంగా గనులు, మైనింగ్ కేటాయింపులు, ఇసుక అక్రమ రవాణాలో చోటు చేసుకున్న అవినీతి, అక్రమాలపై ఆ శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డిని ఏసీబీ అధికారులు హైదరాబాద్లో అరెస్టు చేశారు. వెంకటరెడ్డి అరెస్టుపై పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల శనివారం అమరావతిలో స్పందించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన గనుల దోపిడీపై వెంకటరెడ్డి లాంటి తీగలే కాదు, పెద్ద డొంకలు సైతం కదల్చాల్సిన అవసరం ఉందన్నారు. ఆ పెద్ద డొంక ఏ ప్యాలెస్లో ఉన్నా విచారణ జరపాలని చంద్రబాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డ ఘనుడు వెంకటరెడ్డి అయితే ఆ తెర వెనక ఉండి సర్వం తానై వేల కోట్లు కాజేసిన ఆ ఘనాపాటి ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసునన్నారు. గత ఐదేళ్లుగా రాష్ట్రంలో అడ్డగోలుగా సహజ సంపదను దోచుకు తిన్నారని గత ప్రభుత్వ పాలకులపై పీసీసీ చీఫ్ మండిపడ్డారు. అస్మదీయ కంపెనీలకే మైనింగ్ కాంట్రాక్టులు సైతం కట్టబెట్టారని ఈ సందర్భంగా విమర్శించారు. భాగ్యనగరంలో చెరువులు, నాలాలు, పార్కుల సమీపంలో ఉండే ఇళ్ల యజమానులు హైడ్రా పేరు చెబితేనే వణికిపోతున్నారు. ఎప్పుడు ఏ బుల్డోజర్ వచ్చి తమ ఇంటిని కూల్చేస్తుందోనని భయంతో వణికిపోతున్నారు. ఈ భయానికి తోడు నగరవాసుల్లో కొత్త ఆందోళన ఒకటి మొదలైంది. ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతాల్లోని ఇళ్లపై తాజాగా అధికారులు ఆర్బీఎక్స్ అనే గుర్తు వేస్తున్నారు.
సర్వే పేరుతో అనేక ఇళ్లపై ఈ గుర్తు వేశారు. ముందుగా సర్వే చేపట్టి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో వచ్చే ఇళ్లకు ఇలా ఆర్బీఎక్స్ అని రాస్తున్నారని, ఆ తర్వాత పోలీస్ బందోబస్తుతో బుల్డోజర్లతో వచ్చి తమ ఇళ్లను కూల్చేస్తారని ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. అసలు ఆర్బీఎక్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. మూసీ నది పరివాహక ప్రాంతంలో రెండు మూడు రోజులుగా కొందరు అధికారులు పర్యటిస్తున్నారు. మూసీ నది ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే ఇళ్లను గుర్తించి వాటిపై ఆర్బీఎక్స్ అని పెద్ద అక్షరాలతో పెయింట్ వేస్తున్నారు. తమ ఇళ్లను కూల్చేందుకు అధికారులు సర్వే చేసి నెంబర్ వేస్తున్నారంటూ స్థానికులు భయపడి అధికారులపై తిరగబడుతున్నారు. అయితే మార్కింగ్ వేస్తున్న వారు హైడ్రా అధికారులు కాదు, వారు రెవెన్యూ శాఖకు చెందినవారు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన విషయం తెలిసిందే. హైదరాబాదును వరదల నుంచి రక్షించేందుకు ఆక్రమణలకు గురైన మూసీ నది పరివాహక ప్రాంతాలను పునరుద్ధరించి కాలుష్య కోరల నుంచి మూసీని కాపాడేందుకు ప్రభుత్వం మూసీ సుందరీకరణ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. అధికారులు ముందుగా మూసీ నది ఎఫ్టీఎల్ పరిధిని సర్వే చేశారు. అందులో దాదాపు పదహారు వేల నివాసాలు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు తేలింది. అందులో పేద, మధ్యతరగతి వారు నివసిస్తున్నారు. దీంతో ప్రభుత్వం మూసీ సుందరీకరణ ప్రాజెక్టులో భాగంగా ఎఫ్టీఎల్ పరిధిలో నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తున్న పేదలకు ఉచితంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వాలని నిర్ణయించింది. అందుకోసం ఇప్పటికే జీవో కూడా జారీ చేసింది. అయితే డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇవ్వాలనే దానిపై తాజాగా రెవెన్యూ అధికారులు సర్వే చేసి గుర్తించి ఇళ్లపై ఆర్బీఎక్స్ అని రాశారు. ఆర్బీఎక్స్ అంటే రివర్ బెడ్ ఎక్స్ట్రీమ్, అంటే పునరావాసం కల్పించాల్సిన ఇళ్లు అని అధికారులు తెలిపారు. గుంటూరులోని అంజుమనే ఇస్లామియా హైస్కూల్లో నిన్న శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు విద్యార్థుల నైతిక విలువలు, అరబీ, ఉర్దూ భాషాభివృద్ధికి ప్రత్యేక శిక్షణ తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమాజానికి బాధ్యతాయుతమైన పౌరులను అందించడమే లక్ష్యంగా నైతిక విలువల శిక్షణ తరగతులను నిర్వహించదలిచామని అంజుమని ఇస్లామియా కమిటీ ట్రెజరర్ జనాబ్ మొహమ్మద్ జాహీద్ అన్నారు. ముఖ్య అతిథి ఎమ్మెల్యే నసీర్ మాట్లాడుతూ అంజుమనే ఇస్లామియా హైస్కూల్ అంచెలంచెలుగా ఎదుగుతూ కళాశాల, యూనివర్సిటీ స్థాయిలో ముందుకు తీసుకువెళ్లే ఆకాంక్ష మాకు ఉందని, దీనికోసం విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సైతం నైతిక విలువలకు కట్టుబడి పనిచేయాలని అన్నారు.
మౌలానా సయ్యద్ అబ్దుల్ రెహమాన్ ఖాస్మీ మాట్లాడుతూ నేటి సమాజంలో నైతిక విలువల పతనం పరాకాష్ఠకు చేరిందని, స్వేచ్ఛకు సంకెళ్లు లేకపోవటం వల్లనే యువత పెడదారిన పడిందని విచారం వ్యక్తం చేశారు. మౌలానా ముఫ్తీ ముజాహిదుల్ ఇస్లాం ఖాస్మీ మాట్లాడుతూ నైతిక విలువలే మనిషి వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయని, విలువలు లేని విద్య గమ్యం లేని మార్గమని అన్నారు. మౌలానా ముఫ్తీ రహ్మతుల్లా ఖాస్మీ మాట్లాడుతూ ముస్లిం సమాజం విద్యాపరంగా, నైతిక పరంగా ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పుడే మొత్తం సమాజానికి దిశానిర్దేశం చేయగలదని, అలాగే నేటి సాంకేతిక యుగంలో ముస్లింలు అన్ని రంగాల్లో ముందుండి దేశానికే వన్నె తెచ్చే పౌరులుగా మారాలన్నారు. ఈ కార్యక్రమంలో అంజుమన్ ఇస్లామియా సెక్రటరీ సైదా, కమిటీ మెంబర్లు రఫీ షౌకత్ తదితరులు పాల్గొన్నారు. ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు కూడా భారీ సంఖ్యలో తరలివచ్చారు. మొబైల్ ఇంటర్నెట్, బ్రాడ్బ్యాండ్, వైర్లెస్ ఇలా రకరకాల ఇంటర్నెట్లు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ పనిచేయాలంటే ఆయా సంస్థలకు సంబంధించిన టవర్ సిగ్నల్స్ ఆధారంగానే పనిచేస్తాయి. సిగ్నల్స్ తక్కువగా ఉంటే ఇంటర్నెట్ స్లోగా పనిచేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ ఇంటర్నెట్ సేవలు పూర్తి స్థాయిలో అందుబాటులో లేవు. ఉన్నప్పటికీ స్పీడ్ తక్కువగా ఉంటుంది. దీంతో ట్రాయ్ అనే సంస్థ శాటిలైట్ ఇంటర్నెట్ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేస్తోంది. దీనిలో భాగంగా శాటిలైట్ ఇంటర్నెట్ సేవల కోసం స్పెక్ట్రమ్ కేటాయింపు, ధరల నిర్ణయంపై ట్రాయ్ సంప్రదింపుల ప్రక్రియను ప్రారంభించింది. దేశంలోని ఇంటర్నెట్ సేవలు అందిస్తున్న కొన్ని సంస్థలకు శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు అందించేందుకు అనుమతి లభించనుంది. టెలికాం చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రకారం అడ్మినిస్ట్రేటివ్ ప్రక్రియ ద్వారా వేలం లేకుండా శాటిలైట్ ఇంటర్నెట్ సేవలకు స్పెక్ట్రమ్ను కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. Telecom Regulatory Authority of India సంప్రదింపుల ప్రక్రియలో భాగంగా శాటిలైట్ కంపెనీలకు స్పెక్ట్రమ్ కేటాయించే ప్రత్యామ్నాయ మార్గాలపై అభిప్రాయాలను కోరుతుంది. మొత్తం ఇరవై ఒక్క అంశాలపై అభిప్రాయాలను ఆహ్వానించింది. స్పెక్ట్రమ్ ఛార్జీలను నిర్ణయించే పద్ధతి, శాటిలైట్ కమ్యూనికేషన్ సేవల కోసం ఫ్రీక్వెన్సీ బ్యాండ్లు, స్పెక్ట్రమ్ కేటాయింపులు మొదలైనవి ఇందులో ఉన్నాయి.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు కోర్టు షాక్ ఇచ్చింది. ఎన్నికల బాండ్ల నేపథ్యంలో బెదిరింపులకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో నిర్మలా సీతారామన్పై కేసు నమోదు చేయాలని బెంగళూరులోని తిలక్ నగర్ పిఎస్ పోలీసులను ప్రత్యేక న్యాయస్థానం ఆదేశించింది. ఈ ఆరోపణల కారణంగా జ్ఞానాధికార సంఘర్ష పరిషత్ సంస్థ సహ అధ్యక్షులు ఆదర్శ్ అయ్యర్ తిలక్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదు స్వీకరించేందుకు తిలక్ నగర్ పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గతేడాది ఏప్రిల్లో చట్టసభ ప్రతినిధుల కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. దాంతో ఈ పిటిషన్పై శుక్రవారం కోర్టు విచారణ చేపట్టింది. అందులో భాగంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. అనంతరం ఈ కేసు విచారణను అక్టోబర్ పదవ తేదీకి కోర్టు వాయిదా వేసింది. ఈ కేసులో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ఈడీ ఉన్నతాధికారులు, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కర్ణాటక బీజేపీ అగ్రనేతలు నళిని కుమార్ కటీల్, విజయేంద్రలకు వ్యతిరేకంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.